వ్యాసుడు. నీ తపస్సుకి నీ కోరిక తగ్గట్టుగా వస్తున్నాను. విజ్ఞానమైశ్వరం దివ్యం ఉత్పత్స్యత్తవానగం. అంతకంటే ముందు ఈశ్వర జ్ఞానం నీకు కలిగిస్తున్నాను, సంపూర్ణ ఈశ్వర జ్ఞానం నీకు కలగాలి. జ్ఞానంతో కలిగి సృష్టి చేయి, చాలా బాగుంటుంది. ఆ జ్ఞానం నీకు ఇస్తున్నాను అన్నాడు. అందుకే పరమేశ్వరుని మనం నమస్కరించి జ్ఞానం పొంది ఆ తర్వాత ఏ పని పెట్టుకున్నా మనల్ని బంధించదు. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. అందుకని అన్ని పనులు పెట్టుకున్నాక తర్వాత జ్ఞానం తెలుసుకుందామంటే ఈ పనులు నిన్ను మాయలో పడేస్తే మరి జ్ఞానం రాదు. జ్ఞానం తెలిసాక పనులు మానేయక్కర్లేదు, జ్ఞానంతో పనులు చేయాలి. అప్పుడు పనులు ఎందు మోహం ఉండదు, చేస్తున్నాను అహం ఉండదు, రాగద్వేషాలు ఉండవు. అందుకే ముందు భగవంతుని పూజించి తర్వాత రంగంలో దిగాలండి ఇక్కడ. ఏమని? అది బ్రహ్మదేవుడే మనకు నేర్పాడు. అందుకే ఈశ్వర జ్ఞానం నీకు ఇస్తున్నాను అని చెప్పాడు ఆ పరమేశ్వరుడు. త్వమేవ సర్వభూతానాం ఆదికర్త నియోజిత, సర్వభూతములకు ఆదికర్తగా నిన్ను నేను నియోగించుతూ ఉన్నాను. కురుష్వతేషు దేవేశ, నువ్వు చక్కగా చెయ్యవన్నీ. ఇక నారాయణుడి గురించి అంటావా? ఈ నారాయణుడు ఎవరో తెలుసా? ఏష నారాయణో మత్తహ మమైవ పరమాతనుహు, నా యొక్క సర్వోత్కృష్టమైన స్వరూపమే నారాయణుడు, ఇది తెలుసుకో. నీకు యోగక్షేమాలన్నీ ఈయన చూసుకుంటాడు అని చెప్పి ఏషం వ్యాహృత్య హస్తాభ్యాం ప్రీతస్థ పరమేశ్వర సంస్పృశ్య దేవం బ్రహ్మాణం. రెండు చేతులతో బ్రహ్మదేవుడు తల మీద చేయిపెట్టాడు పరమేశ్వరుడు అనుగ్రహ సంకేతంగా. ఈశ్వర స్పర్శ చేత అతనికి జ్ఞానం లభించింది. అప్పుడు తుష్టోస్మి సర్వదాహంతే, నేను ధన్యుణ్ణయ్యాను, తృప్తి చెందాను అని చెప్పి నమస్కారం చేసుకున్నాడు. తదేత్యుక్త్వా మహాదేవ పునర్విష్ణుమభాషత. ఆ తర్వాత మహాదేవుడు విష్ణువుతో మాట్లాడుతున్నాడు. భవాన్ సర్వస్య కార్యస్య కర్తాహమధిదేవతం త్వన్మయం మన్మయం చేవ సర్వమేతం న సంశయ. ఇక్కడ విష్ణువుతో శివుడు చెప్తున్న మాటలు ఇవన్నీ ఉపదేశాలండి, కథ కాదు. పొరపాటు కూడా కథ అనుకోవద్దు, ఒక జ్ఞానం ఇదంతా కూడా. ఏమనంటున్నాడు? నువ్వు ఈ సర్వమునకు కర్తవు, అధిదేవతం, పైగా త్వన్మయం మన్మయం చేవ, ఈ జగత్తు నీమయము నామయము, మన ఇద్దరి మయం ఈ జగత్తంతా. కనుక విశ్వం హరిహరాత్మకం, ఇది తెలుసుకో. ఇక్కడ ప్రపంచమంతా హరిహరాత్మకం. ఎలాగంటే నీకు నాకున్న అనుబంధం ఎలాంటిదంటే భవాన్ సోమః అహం సూర్య, నువ్వు చంద్రుడువు నేను సూర్యుణ్ణి. భవాన్ రాత్రి అహం దినం, నువ్వు రాత్రివి నేను పగలను. భవాన్ ప్రకృతి అవ్యక్తం అహం పురుష ఏవచ, నువ్వు ప్రకృతివి నేను పురుషుణ్ణి. భవాన్ జ్ఞానం అహం జ్ఞాత, నువ్వు జ్ఞానము నేను జ్ఞాతను. భవన్ మాయా అహమీశ్వర, నువ్వు మాయవి నేను ఈశ్వరుణ్ణి. భవన్ విద్యాత్మికా శక్తి శక్తిమానహం ఈశ్వరం, నువ్వు విద్యాత్మికమైన శక్తివి నేను శక్తిమంతుడిని. యోహంస నిష్కలో దేవ సోసి నారాయణ ప్రభు, నేను ఎలా నిష్కలున్నో నువ్వు అలాగే నిష్కలుడువు. ఏకీభావేన పశ్యంతి యోగినో బ్రహ్మవాదినః, బ్రహ్మవాదులైన యోగులు నిన్ను నన్ను ఒకటిగా చూస్తారు. గొప్ప మాట చెప్పాడు. అంటే ఎవరైతే భేదం చేస్తున్నారో వాళ్ళు యోగులు కారు, బ్రహ్మవాదులు కారు అని ఇక్కడ. కానీ బ్రహ్మవాదులైన యోగులు నిన్ను నన్ను ఒకటిగా చూస్తున్నారు. పైగా నిన్ను ఆశ్రయించని వాడు నన్ను తెలుసుకోలేడు. ఇది చాలా గొప్ప మాట చెప్తున్నాడు. త్వామనాశ్రిత్య విశ్వాత్మన్ నయోగి మాం ఉపైష్యతి. నిన్ను ఆశ్రయించని వాడు నన్ను పొందలేడు. కనుక ఎవడు నారాయణుని ఆశ్రయిస్తున్నాడో వాడే శివుణ్ణి పొందగలడు. ఇతి ఇది ముక్త్వా భగవాన్. ఇందులో ఒక రహస్యం ఉన్నది, మీరు జాగ్రత్తగా గమనిస్తే నువ్వు శక్తివి, నేను శక్తిమంతుణ్ణి, నువ్వు రాత్రివి, నేను పగలు, ఇవి చెప్పేటప్పుడు ఈ విష్ణువు పరంగా చెప్పినవన్నీ అమ్మవారికి సంబంధించిన అంశములు. ఇవన్నీ గమనించితే రుద్రో దివా ఉమారాత్రి తస్మై తస్యై నమో నమః రుద్రహృదయోపనిషత్తులు చెప్పబడుతున్నది. అంటే యా ఉమా సా స్వయం విష్ణువు. కేవలం పరమేశ్వరుడు యొక్క అభిన్నమైన శక్తే విష్ణు రూపం. స్త్రీగా అయితే అంబిక అన్నాం, పురుషుడిగా అయితే విష్ణువే అన్నాం. మరొక పురాణంలో చెప్పింది అక్కడ అన్వయించుకుంటున్నాం. రెండు అభిన్నములు కనుక నువ్వు నేను అభిన్నములు అని వివరి చెప్తున్నాడు. అందుకే నా గురించి నీకు, నీ గురించి నాకు తెలిసినట్లు సృష్టిక్రియ చేస్తూ తదభిమానంతో ఉన్నవాడికి తెలియలేదు. అది ఇక్కడ వివరించాడు. ఇలా వచ్చిన రుద్రుడు ఎవరి నుంచి పుత్రుడిగా వచ్చేటప్పుడు తనంత తానే వ్యక్తమయ్యాడే తప్ప బ్రహ్మ నుంచి రాలేదు కదా, కనుక ముందున్నవాడు ఆయనే కదా. ఇది వివరించారు. ఈ విధంగా చెప్పి గతే మహేశ్వరే దేవే, ఆయన అంతర్ధానమైపోయాడు కనిపించిన వాడు. మళ్ళీ తన యొక్క పద్మంలోకి తాను వెళ్ళి సృష్టికి సంబంధించిన విషయం ప్రారంభించాడు.